Hi friends, welcome to my channel DGS Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో నేను చాలా నెలల నుంచి మీతో ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలనుకున్నానండి. సో అస్సలు వీడియో షూట్ చేసి ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలంటే ఇప్పటి వరకు కుదరలేదు. ఈరోజు ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని రాసి పెట్టి ఉంటుందండి. సో లేకపోతే ఇన్ని నెలల నుంచి నేను పక్కన పెట్టేసిన విషయం గురించి మళ్ళీ ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కదా. అది చాలా నెలలు అయిపోయిందండి. చెప్పాలంటే దగ్గర దగ్గర నాకు తెలిసి 7 నెలలు అవుతుందండి. 7 నెలల క్రితం విషయాన్ని మళ్ళీ ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలా అనిపించింది నాకే. కానీ మా అబ్బాయి కూడా అన్నాడు, వద్దులే మమ్మీ చాలా రోజులు అయిపోయింది కదా, ఎందుకు ఇంక అడిగిన వాళ్ళందరికీ చెప్పేసావు కదా, మళ్ళీ వీడియో షూట్ చేసి ఎందుకు మళ్ళీ ప్రత్యేకించి పోస్ట్ చేయటం అనేసి. కానీ ఈ విషయాన్ని ఈ రోజు మీతో షేర్ చేసుకోవాలని రాసి పెట్టినట్టుందండి. సో లేకపోతే చూడండి, ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, సో మొదటి వారం మీతో షేర్ చేసుకుందామని వీడియో షూట్ చేద్దాం అనుకున్నానండి. అసలు కుదరలేదు. నా పూజ మొదటి వారం అయితే చేసుకున్నాను. ఇంకా పూజ వీడియో అయితే పోస్ట్ చేయలేదు కదా, 2 డేస్లో పోస్ట్ చేస్తానండి. సో ఇది సెకండ్ వారం కదా, ఈరోజు కూడా పోస్ట్ షూట్ చేయాలనుకోలేదండి. ఇంకా మార్నింగ్ నుంచి పూజ అంతా తాంబూలాలు తీసుకోవడం ఇవన్నీ సరిపోయాయి. సో ఇప్పుడు టైం వచ్చేసి 4 అలా అవుతుందండి. ఇంక ఇంట్లో వర్క్స్ అన్నీ అయిపోయాయి, ఇంకా ఫ్రీగానే ఉన్నాను కదా అన్నట్టుగా ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామా అన్నట్టుగా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో ఇప్పుడు కూడా మా అబ్బాయి అన్నాడు, ఎందుకు మమ్మీ ఇంక 8 నెలలు అయిపోయింది, నవ్వుతారు మమ్మీ, ఎందుకు పోస్ట్ చేస్తున్నావు అనేసి. కానీ ఎందుకోనండి ఈ రోజు అంటే ఇంత మంచి రోజున ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో లేకపోతే ఇప్పుడు కూడా నేను వీడియో అయితే షూట్ చేయను, ఎందుకంటే ఇంకా ఈవినింగ్ పూజ కోసం అన్నీ సర్దుకోవాలి కదా. కానీ ఎందుకు ఇంకా 1 అవర్ టైం ఉంది కదా, 5 లోపల ఈ వీడియో షూట్ చేసుకుందాం అన్నట్టుగా ఇప్పుడు టైం వచ్చేసి 4 అయ్యిందండి. ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఒక హాఫ్ అన్ అవర్లో మీతో ఈ విషయాన్ని షేర్ చేసేసుకుని ఈ వీడియో పోస్ట్ చేసి అప్పుడు పూజకు సంబంధించినవన్నీ కూడా సర్దుకుందాం అనేసి. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదండి, అవి కూడా ఆఫ్ చేసేసాను. ఎందుకంటే
శ్రావణానికి ముందుగానే ఇంకా తెలియనిది ఏముందండి, హౌస్ క్లీనింగ్ పనులు ఉంటాయి కదా, వాటి వలన ఇంకా ఉన్న వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేయటం అవ్వక ఇంకా వాటిని అయితే పోస్ట్ చేయలేకపోయాను. సో అంతేకాదండి, ఫస్ట్ వారం వరలక్ష్మి వ్రత పూజ అయితే చేసుకున్నాను. సో ఆ వీడియోకి కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వక ఇప్పుడు సెకండ్ వారం వచ్చేసినా కూడా పోస్ట్ చేయలేకపోయాను. సో ఇంక ఈరోజు పూజ, నెక్స్ట్ ఫస్ట్ వారం చేసుకున్న పూజ ఈ 2 డేస్లో అంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. కానీ ముందుగా ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి అన్నట్టుగా ఈ ఉన్న టైంలో ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను.
చాలా నెలలు అయిపోయింది కదా, ఇంకెందుకులే, ఇంకా ఎవరికి చెప్పనవసరం లేదు, చాలామంది అడిగిన వాళ్ళందరికీ చెప్పేశాను కదా, మళ్ళీ ప్రత్యేకించి ఇంకా వీడియో షూట్ చేయడం ఎందుకు అనుకున్నానండి. ఇప్పుడు కూడా షూట్ చేయకూడదు అనుకున్నాను, కానీ ఎందుకో తెలియదు మళ్ళీ షూట్ చేయాలనిపించింది. అందుకే ఇప్పుడైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఎందుకు ఇంత సోది చెప్తున్నాను, అసలు విషయం ఏంటా అనుకుంటున్నారా?
సో మన ఛానల్ మోనిటైజేషన్ అయ్యిందని చాలామంది అడుగుతున్నారండి. సో మా ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరు కూడా నాకు మీకు తెలిసిందే కదా, వీడియోస్కి ఎవరు కామెంట్స్ అయితే చేయరని, ఎవరైనా కనిపించినప్పుడు లేకపోతే ఫోన్ చేసినప్పుడు అడిగేస్తూ నేను చెప్పేస్తున్నాను. అందరికీ చెప్పేసాను కదా, మళ్ళీ ఎందుకు ప్రత్యేకించి వీడియో షూట్ చేయాలా అనిపించిందండి. కానీ మా ఫ్రెండ్స్లో కొద్దిమంది, నెక్స్ట్ మా పిన్ని వాళ్ళందరూ కూడా అదేంటది నీ ఛానల్ మోనిటైజేషన్ అయితే చెప్పొచ్చు కదా, అందరూ వీడియోస్తో అదే అందరూ కూడా ఇలా మోనిటైజేషన్ అయ్యిందని, పిన్ వచ్చిందని, డాలర్లు యాడ్ అవుతున్నాయి అనేసి వీడియో షూట్ చేసి పోస్ట్ చేస్తున్నారు కదా, నువ్వు కూడా చెయ్యొచ్చు కదా అనేసి చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. అప్పుడు నా ఛానల్ మోనిటైజేషన్ అయ్యి 1 ఇయర్ అయిందండి కరెక్ట్గా. కానీ చాలామందికి ఛానల్ పెట్టగానే ఒక 2-3 మంత్స్లోనో 6 మంత్స్లోనో మోనిటైజేషన్ అయిపోద్ది కదా. సో నాకు వచ్చేసి 1 ఇయర్ పట్టిందండి మోనిటైజేషన్ అవ్వడానికి. అంటే నేను ఫస్ట్లో ఎలా ఉన్నాను ఇప్పుడు అలాగే ఉన్నాను. ఫస్ట్ నుంచి కూడా వీడియో సరిగ్గా పోస్ట్ చేసేదాన్ని కాదు. అలాగే ఇప్పుడు కూడా అంతే కదండి, పెడితే ఒక 5 డేస్ మానకుండా కంటిన్యూగా వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను. మధ్యలో 1 డే ఎందుకైనా గ్యాప్ వచ్చిందా మళ్ళీ 4-5 డేస్ వరకు కూడా నేను ఇంక వీడియోల జోలికి వెళ్ళనండి. ఇలా అయితే అసలు చేయకూడదు యూట్యూబ్లో ఉండి, ఇది ఒక జాబ్ లాగే అనుకో డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేయాలంట. సో నేను ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ అయితే కొంచెంగా షూట్ చేస్తానండి. కానీ వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయాలంటేనే అసలు అవ్వదండి. అంత శ్రద్ధ చూపించను. చేసేయాలని ఇంట్రెస్ట్ వచ్చిందనుకోండి, నైట్ 11-12 అయినా కూడా ప్రశాంతంగా కూర్చుని ఒకదాన్ని వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుని ఇంకా వీడియో పోస్ట్ చేయాలని ఆతృతతో ఎంత టైం అయినా కూడా చూడనండి. నిద్ర గురించి కూడా ఆలోచించకుండా నైట్కి నైటే వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేసి పోస్ట్ చేస్తాను. ఇంకా చెయ్యాలని లేదా 1 వీక్ కాదు కదా, 2 వీక్స్ 3 వీక్స్ అయిపోయినా అయ్యో వీడియోస్ పెట్టలేదని మనసులో అనిపించినా కూడా ఇంకా వీడియోస్ అన్నది ఎడిటింగ్ చేయను, వాయిస్ ఓవర్ ఇవ్వను. చాలా వీడియోస్ ఉన్నాయండి. అలాగే ఇప్పుడు మే నెలలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు షూట్ చేసిన వీడియోస్ కూడా ఇప్పుడు వరకు నేను ఇంకా సరిగ్గా పోస్ట్ చేయలేకపోయాను. నెక్స్ట్ ఇంకో ఈ శ్రావణం రావటం, ఇంకా హౌస్ క్లీనింగ్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా వాటి వల్ల కూడా నాకు టైం సరిపోక వీడియోస్ అయితే సరిగ్గా పోస్ట్ చేయలేకపోతున్నానండి. సో కానీ మన ఛానల్ మోనిటైజేషన్ అవ్వినా అవ్వకపోయినా మనం యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసామంటే డైలీ కంపల్సరీ వీడియో అయితే పోస్ట్ చేయాలంట. అలా అని కొద్దిమంది చెప్తున్నారండి. కొద్దిమంది ఏంటంటే వారంలో 1-2 వీడియోస్ పోస్ట్ చేసినప్పటికీ కూడా కంటెంట్ బాగుండేలాగా అయితే పోస్ట్ చేయాలని చెప్తారు. కొంతమంది ఏమో డైలీ పోస్ట్ చేస్తూ ఉండాలి, అలా పోస్ట్ చేస్తేనే మన ఛానల్లో గ్రోత్ అన్నది బాగుంటుంది, ఇంకా మనం ముందుకు వెళ్తామని కొద్దిమంది చెప్తున్నారండి. సో ఎలాగైనా మెయిన్ మన యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే వీడియోస్ డైలీ పోస్ట్ చేసినా పోస్ట్ చేయకపోయినా, లేకుంటే మన వీడియోలో కంటెంట్ ఉన్నా లేకపోయినా మెయిన్ ఏంటంటే అదృష్టం, లక్ ఉండాలండి. లక్ ఉంటే చాలా అనిపిస్తుంది. కొన్ని కొన్ని ఛానల్ చూసినప్పుడు నాకు అలాగే అనిపిస్తుంది. అంటే వాళ్ళు కూడా కష్టపడతారు, కష్టపడలేదు అని నేను అన్ను. కానీ ఏంటి ఇలా ఉన్న వీడియోస్ కూడా ఇంచకడగా 1K 2K 3K అలా వెళ్ళిపోతున్నాయి ఆ పెట్టిన మరుక్షణానికి. మనమేంటి ఎంత కష్టపడి తీస్తున్నాం కదా అనిపించేదండి స్టార్టింగ్లో అయితే. అది ఏం కాదండి, మనం ఎంత కష్టపడినప్పటికీ కూడా మనకు లక్ కూడా ఉండాలండి. సో లక్ ఉందంటే అది ఏ వీడియో అయినా కూడా వైరల్ అవ్వచ్చు. సో అలాగే నేను ఇంకా ట్రై చేసుకుంటూ వస్తున్నాను. కానీ నాకు ఎవరి సపోర్టు లేదని చెప్పను, ఉందని చెప్పనండి. సపోర్ట్ అయితే చాలా ఉంది. నాకు యూట్యూబ్ గురించి ఏమీ తెలియకుండానే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. కానీ నాకు తెలియని వాళ్ళు కూడా చాలామంది యూట్యూబ్ గురించి నాకు చెప్పి ఈ రోజు ఇక్కడ వరకు వచ్చానంటే వాళ్ళందరూ నా వెనకాల ఉండబట్టే నేను ఈ రోజు నాడైతే ఇంకా యూట్యూబ్లో ఇలా సక్సెస్ అయ్యానేమో, లేకపోతే నాకు నేనుగా చేసుకున్నట్లయితే ఇక్కడ వరకు కూడా రానేమో అనిపిస్తుందండి. సో సపోర్ట్ లేదా అంటే లేదని చెప్పొచ్చు. ఎందుకంటే
మా అబ్బాయికి కానీ మా హస్బెండ్కి కానీ నేను యూట్యూబ్ చేయటం అంతగా ఇష్టం లేదండి. అలాగే అమ్మ వాళ్ళకి కూడా అంతగా ఇష్టం లేదు. ఏంటంటే నేను ఇంకా అలా అడుగుతూ ఉంటున్నాను కదా అన్నట్టుగా సర్లే చేసుకో అని చెప్పారు. సో వాళ్ళు ఉన్నప్పుడు నేను ధైర్యంగా వీడియో షూట్ చేయలేను, ఎక్కువ మొబైల్తో ఉన్నానంటే తిడుతూ ఉంటారండి. సో అలాంటి టైంలో అనిపిస్తుంది ఎందుకు వచ్చిందిరా నాకు ఈ తిప్పలు ఇవన్నీని, వీళ్ళ చేత తిట్లు తింటూ భయపడుతూ ఈ వీడియో షూట్ చేసుకుని భయపడుతూ వాయిస్ ఓవర్ ఇస్తూ ఎందుకులే అనిపిస్తూ ఉంటుందండి. అందువలన కూడా నేను వీడియో సరిగ్గా పోస్ట్ చేయలేనండి. మా అబ్బాయి కాలేజీకి వెళ్ళిన తర్వాత, మా హస్బెండ్ బయటకు వెళ్ళిన తర్వాత అలాంటి టైంలో ఫాస్ట్ ఫాస్ట్గా వాయిస్ ఓవర్ ఇవ్వటం, లేకుంటే వీడియో షూట్ చేసుకోవటం అలా చేస్తూ ఉంటాను. అందువలన కూడా నాకు అనిపిస్తూ ఉంటుందండి మనకి సపోర్ట్ లేనప్పుడు ఎందుకులే మనకి ఈ ఛానల్ ఇవన్నీ అవసరం అనేసి. కానీ ఇంకా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత సపోర్ట్ ఉన్నా లేకపోయినా ఏదోలా కష్టపడి సక్సెస్ అన్నది సాధించాలి కదండి, తప్పదు కదా.
అసలు నా ఛానల్ గురించి చెప్పాలంటే చాలా పెద్ద స్టోరీ ఉంటుందండి. ఈరోజు ఈ వీడియోలో అయితే సరిపోదు, అది ప్రత్యేకించి వేరొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఛానల్ స్టార్ట్ చేయటమే నేను రాంగ్ ప్రాసెస్లో స్టార్ట్ చేశానండి. అంటే మెయిల్ ఐడియా కానీ, ఒక ఛానల్ నేమ్ కానీ, నెక్స్ట్ నేను పెట్టే కంటెంట్కి నా ఛానల్లో నేమ్కి ఇలా అవన్నీ కూడా నేను స్టార్టింగ్లో చేసినవన్నీ తప్పే. కానీ నా ఛానల్ ఫస్ట్లో పోయే ఛానలే మళ్ళీ తిరిగి రావటం, నెక్స్ట్ మౌనిటైజేషన్ అయిన తర్వాత కూడా నా ఛానల్ అన్నది కాపీరైట్స్ కారణంగా చేసిన తప్పుల వలన ఛానల్ కూడా పోయిందండి. నా ఛానల్ ఇంక మళ్ళీ తిరిగి రాదు. అయ్యో ఇంత కష్టపడ్డాను, 2 సంవత్సరాలు కష్టపడ్డాను అంటే 1 ఇయర్ కష్టపడిన తర్వాత మోనిటైజేషన్ అయింది. మోనిటైజేషన్ అయిన 1 ఇయర్ కష్టపడితే నాకు 1 ఇయర్ అంటే 10 మంత్స్ కష్టపడితే నాకు పిన్ అయితే వచ్చిందండి. సో నేను ఎప్పటి నుంచో మీతో షేర్ చేసుకోవాలనుకున్నది ఏంటంటే గూగుల్ యాడ్సెన్స్ నుంచి నాకు పిన్ అయితే వచ్చింది. సో ఈ విషయాన్ని చాలా రోజుల నుంచి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నాకు ఎప్పుడు వచ్చిందండి, జనవరిలోనూ ఫిబ్రవరిలోనూ నాకు పిన్ అయితే వచ్చింది. సో అప్పటి నుంచి నేను ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు మోనిటైజేషన్ అయ్యి 1 ఇయర్ అయ్యిందండి. 1 ఇయర్ అయిన తర్వాత 7 నెలలకి నాకు పిన్ వచ్చిందండి. అంటే మనకి మోనిటైజేషన్ అయిన తర్వాత $10 అయితే రావాలి. నాకు $10 రావడానికి 7 నెలలు పట్టిందండి. మామూలుగా అయితే ఒక 1 మంత్లో వచ్చేస్తుందండి. అంటే వీడియోలు బాగా వైరల్ అయ్యి వాళ్ళకి యూస్ బాగా వచ్చిన వాళ్ళకైతే $10 వారంలో సంపాదించే వాళ్ళు ఉంటారు, లేకపోతే 20 డేస్ 1 మంత్ అంతేనండి. 1 మంత్లో ఖచ్చితంగా $10 అన్నవి వస్తాయి. కానీ మనం ఛానల్స్లో సరిగ్గా వీడియోస్ పోస్ట్ చేయక, సో మన ఛానల్లో కంటెంట్ బాగోక, యూస్ రాకపోవటం వల్ల నాకు $10 రావడానికి 7 నెలలు పట్టిందండి. అంటే 7 నెలల నుంచి నేను ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, ఇప్పటి వరకు అవ్వలేదండి. సో నాకు కరెక్ట్గా మోనిటైజేషన్ అయిన 7 నెలలకైతే $10 కంప్లీట్ అయ్యాయి. సో అంటే డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తే డాలర్లు ఎలాగైనా యాడ్ అవుతూ వస్తాయండి. సో మనం ఏమో మరి వారంలో 1-2 వీడియోస్ కంటే ఎక్కువ పోస్ట్ చేయలేం కదా. చాలామంది నీకు మనీ వస్తుందని అడుగుతున్నారండి. $10 కంప్లీట్ అవడానికి 7 మంత్స్ పట్టిందండి. సో $100 కంప్లీట్ అవ్వాలి. దాన్ని బట్టి చూడండి మనీ వస్తుందా రాదా అన్నది. ఇప్పటికే ఇంకా డాలర్స్ అలా యాడ్ అవుతూ వస్తున్నాయి. ఇంకొక 1 ఇయర్ పడుద్దేమో మనీ రావాలంటే అనిపిస్తుంది నాకు. మా అబ్బాయి ఏమో కంటెంట్ ఉండాలి మమ్మీ, బాగా చెయ్యాలి మమ్మీ అని చెప్తాడే తప్ప ఎటువంటి సపోర్టు ఉండదండి. సో సపోర్ట్ అంటే ఏముంది, వీడియో షూట్ చేయమంటే షూట్ చేయడు, వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చిన చెప్పరా, ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయంటే చెప్పడు.
పోనీ అవన్నీ చేయకపోయినా నేను ఒక చేత్తో మొబైల్ పట్టుకుని ఒక చేత్తో ఏదైనా వర్క్ చేసుకుంటూ వీడియో షూట్ చేసుకుంటాను కదండి. అలా చూస్తాడే తప్ప పడుకుని పోనీ లేచి వచ్చి నేను షూట్ చేస్తాను మమ్మీ అండండి. నేను ఎన్నోసార్లు అడగ్గా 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 ఎప్పుడో 10 రోజులు అడిగితే ఒక్క రోజులో ఒక్క నిమిషం చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేస్తాడు. కానీ ప్రతి వీడియోకి ఏదో ఒక పేర్లు పెడతాడండి. కంటెంట్ బాగాలేదనో, వాయిస్ ఓవర్ బాగాలేదనో, లేకపోతే అలా చెప్పావు ఇలా చెప్పావని. ప్రతిదీ చెప్పడం చాలా సింపుల్ అండి, చేసే వాళ్ళకి తెలుస్తుంది అందులో కష్టం. అలా అని నేను మళ్ళీ తిరిగి అన్నాను అనుకో, నిన్ను ఎవడు చేయమంటున్నాడు, నీకు నువ్వుగా చేసుకుంటున్నావు కదా చేసుకో, మళ్ళీ మమ్మల్ని ఎందుకు చేయమంటావు అంటాడండి తిరిగి. కానీ అలాంటి టైంలో అక్కర్లేనిది నేను ఎందుకు స్టార్ట్ చేశానురా అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు మానేద్దాం మానేద్దాం అనుకుంటూనే ఇప్పటి వరకు తీసుకొచ్చానండి. కానీ ఫస్ట్ ఇంకా మోనిటైజేషన్ అవుతుందా మంది ఎందుకులే వేస్ట్ అనుకునే టైంలో సక్సెస్ అయ్యాను. తర్వాత డాలర్లు వస్తాయా అనుకునే టైంలో నాకైతే డాలర్లు యాడ్ అయ్యాయి. సో అలాగే ఇప్పుడు
పిన్ వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఛానల్ మోనిటైజేషన్ అవ్వటం అన్నది ఒక ఎత్తు అంట. నాకైతే ఛానల్ మోనిటైజేషన్ అయ్యేంత వరకు నా ఛానల్ మోనిటైజేషన్ అవుతుందా అవ్వదా, నేను 1000 సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యాను, ఇంకా 4000 వాచింగ్ టైమ్ అవర్స్ని రీచ్ అవ్వాలి కదా. నాకు 3000 వరకు బాగానే అయ్యిందండి. తర్వాత ఇంకా అసలు అవ్వేది కాదు. అంటే
డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేయాలంటండి. అలా పోస్ట్ చేస్తూ ఉంటే టైం పెరుగుద్ది కదా యూస్ వలన. సో మనమేమో 4 రోజులకి 5 రోజులకో ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ఒక్కొక్క వీడియో అయితే పోస్ట్ చేసేవాళ్ళం. షార్ట్లు అంటారా, డైలీ ఏదో 1-2 పోస్ట్ చేస్తాను. కానీ షార్ట్స్ వల్ల మనకి అంత రీచ్ అయితే ఉండదండి. లాంగ్ వీడియోస్ వల్లనే మనకి రీచ్ అన్నది ఎక్కువ ఉంటుంది. ఒకవేళ డాలర్స్ రావాలన్నా, వాచింగ్ టైము కంప్లీట్ చెయ్యాలన్నా కూడానండి. ఇంకా 4000 గంటలు ఎప్పటికి రీచ్ అవుతానరా అనిపించేది నాకైతే. ఇంక అప్పుడే డ్రాప్ అయిపోదాం ఎందుకులే ఇంకా అనిపించిన ఎక్కడో ఆశ అండి, ఇంకా సక్సెస్ అవుతాం సక్సెస్ అవుతాం అన్న ఆశతో ఇప్పటి వరకు ఇక్కడ దాకా అయితే వచ్చాను. చాలామంది అనేవారు, ఏంటి అసలు ఆ వీడియోస్కి మోనిటైజేషన్ అవుతుందా, ఎందుకు ఛానల్ తీసేసి వేరే కంటెంట్తో వేరొక ఛానల్ పెట్టు అలా ఇలా అని. కానీ నేను స్టార్టింగ్ నుంచి కూడా నా ఛానల్కి చెప్పాను కదండి, చాలా కష్టాలు అయితే వచ్చాయి. అన్ని కష్టాలు పడి ఫైనల్గా పిన్ అయితే సాధించాను. సో చాలండి, నా కష్టానికి ప్రతిఫలం అయితే దక్కింది. ఇంక అమౌంట్ అంటారా, అది మన వీడియోస్ చేసుకుంటాను బట్టి, సో అలాగే మన లక్కును బట్టి పోద్దండి. ఇంక నేనైతే అమౌంట్ గురించి ఆలోచించలేదు, ఎందుకంటే మన ఛానల్ సక్సెస్ అవుతుందా లేదా, మనకి పిన్ వస్తుందా, మనకి మోనిటైజేషన్ అవుతుందా అనే ఆలోచనలోనే ఉన్నాను తప్ప ఎప్పుడు అమౌంట్ గురించి అయితే ఆలోచించలేదు. సో నాకైతే పిన్ వచ్చేసింది, చాలా హ్యాపీగా అనిపించింది. సో నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. అది కూడా శ్రావణ శుక్రవారం రోజు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం.